హాయ్ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వీడియోలోకి వెళ్ళిపోదాం. టుడే ఏంటంటే మా మమ్మీ తీసుకొచ్చారని చెప్పాను కదా చేపలు, మా డాడీ మా మమ్మీ వాళ్ళు వచ్చారని చెప్పేసి. సో ఈరోజు మీతో చేపల ఇగురు ఎలా తయారు చేస్తారనేది మీతో షేర్ చేస్తాను. సూపర్గా ఉంటుంది చూడండి, వీడియో వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ దానికి కావాల్సినవి ఏంటంటే ఇట్లా ఉల్లిగడ్డలు ఒక రెండు మూడు చిన్నవి అయితేనేమో రెండు ఒక త్రీ తీసుకోండి, ఒక పెద్ద సైజ్ అయితే రెండు అయితే చాలు సరిపోతాయండి. ఇంకా పచ్చిమిర్చి ఒక రెండు, టమాటాలు ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. తర్వాత యాజ్ యూజువల్గా అందరికి తెలిసినట్టే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, పసుపు, ఇంకా కొత్తిమీర అనమాట. కొత్తిమీర ఇట్లా కోసేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకున్నానండి నేను ఫ్రిడ్జ్లో. ఇంకా తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, ఇంక ఇవి కామన్ అనమాట. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి అయితే కంపల్సరీ కావాలండి, చాలా అవసరం అనమాట ఇగురికి. మా మమ్మీ చాలా సూపర్ టేస్టీగా చేస్తారనమాట. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి, ఓకేనండి. సో అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అనమాట ముందుకెళ్ళడానికి. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిష్ కోసం ఇట్లాంటి ఒక బాండీ ఉండాలండి. ఒక బాండి ఇలాంటి వెడల్పుగా ఉన్న దాంట్లో ఏంటంటే మంచిగా ఫిష్ అనేది చాలా మంచిగా ఉడికిపోతుంది. అందుకని ఈ సైజులో ఉండాలన్నమాట. అంటే హైట్ తక్కువ ఉన్నా సరే వెడల్పు అనేది ఎక్కువ ఉండాలన్నమాట బగోనాకి. సో ఇప్పుడు దీంట్లో మా మమ్మీ శనగ నూనె వాడుతున్నారు. శనగ నూనె అనేది మనకి ఇట్లాంటి కర్రీస్కి, మన ఫిష్కి కానివ్వండి, మనం చికెను, మటన్ ఇట్లాంటి కర్రీస్కి శనగ నూనె కొంచెం మంచిగా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. సో అందుకని అది వాడుతున్నారు. సో దాల్చిన చెక్క అండ్ లవంగం, ఇలైచి వేశారనమాట. ఒక రెండు రెండు వేశారు. ఇంకా దాని తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేశారనమాట. ఇప్పుడు వీటిని కొంచెం రెడ్డిష్ కలర్లో, అంటే బ్రౌనిష్, కొంచెం మరీ ఎక్కువగా థిక్నెస్ ఉండే బ్రౌనిష్లో వచ్చేస్తే చాలన్నమాట. అలా మొత్తం ఫ్రై చేసుకుంటున్నారు. నాకైతే చేయడం అసలు రాదండి, చెప్పాను కదా మీకు ఎందుకు రాదు ఏంటి అనేది.
సో పచ్చిమిర్చి కూడా వేశారు. ఇంకా తర్వాత కారం వేస్తున్నారు. ఇవన్నీ వేగిపోయిన తర్వాత.
ఇంక ఇలా కొంచెం పసుపు, కారం, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కొంచెం ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నారనమాట. ఇంక నేనే అనమాట అక్కడ కలుపుతున్నాను, మా మమ్మీ అవన్నీ వేస్తున్నారని చెప్పేసి. ఇంకా తర్వాత ఆ ఫిష్ మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ అనమాట ఇదైతే. ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ కలిపి ఒక గంట వన్ అవర్ అయినా నాన్ అట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. దాని తర్వాత ఇంకా కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట మనమైతే. సో ఇలా వేసి ఒక్కసారి చిన్నగా కలపండి, ఎక్కువగా మనం చికెన్ మటన్ కలిపినట్టు అలా కాకుండా ఫిష్ని చాలా నెమ్మదిగా కలపాలన్నమాట. ఎందుకంటే ఆ ఫిష్ ముక్కలు అనేవి విడిపోతాయి అన్నమాట గట్టి గట్టిగా అలా ఎలా పడితే అలా కలిపేసుకుంటే. సో ఈ విధంగా మంచిగా చక్కగా కలిపేసి ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
ఇంకా దీని తర్వాత ఫిష్ని ఇంకా గెరిటె పెట్టి ఎక్కువ కలపకూడదండి. ఇంకా జస్ట్ మనం ఇప్పుడు మా మమ్మీ చూపిస్తారు చూడండి ఏ విధంగా కలపాలనేది. ఎక్కువ కలపొద్దుకూడదు అనమాట. ఈ విధంగా జస్ట్ ఇలా అంటూ ఉండాలి అంతే. ఇంకా ఇంకా అలానే ఉడికిపోతుంది ఫిష్, ఇంకా మనం కలపాల్సిన అవసరం లేదు. ఇంక ఇలా మూత పెట్టేసి ఇంకా మగ్గుతూ ఉండాలన్నమాట. ఒక టూ మినిట్స్కి ఒకసారి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి ఎలా ఉడికింది ఏంటి అన్నది ఫిష్ని. ఇలా అన్నీ కలిపేసాం కదండి, ఇంకా సూపర్గా ఇంకా ఉడికిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ విధంగా కలపాలండి, ఇప్పుడు చూపించాను కదా. సో ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. అందుకే నేను ఇలాంటి తపాళ్ళ, ఇంకా తపాళ్ళ అంటారో బొగోనా అంటారో బాండి అంటారో ఇంకా ఈ మూడిట్లో నాకైతే తెలియదండి. ఇంకా మే నేనైతే ఇంకా బొగోనా అంటున్నాను అనమాట. సో ఇలాంటిది వెడల్పుది తీసుకోవాలి, అందువల్ల అందుకే మంచిగా ఉడికిద్ది అనమాట ఫిష్ అనేది. ఇప్పుడు ఎండు కొబ్బరి అనేది ఏం చేయాలంటే ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. దాన్ని ఫిష్ ఇగురులో ఇది వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఈ విధంగా కాల్చుకోవాలి. మా నాయనమ్మ అయితే దీన్ని అంటే ఈ విధంగా కట్టెల పొయ్యిలో వేసేసేదంట. ఈ విధంగా కొంచెం ముక్కల్ని వేసేసి అది కాలిపోయిన తర్వాత తీసి మంచిగా దాన్ని తుడిచి, పొట్టునంతా బ్లాక్గా ఉంటుంది కదా అదంతా తుడిచి ఇంకా రోట్లో రుబ్బుకొని వేసేవాళ్ళంట. ఇప్పుడు మనకి కట్టెల పొయ్యి లేదు కాబట్టి గ్యాస్ మీదే కాల్చుతున్నారు మా మమ్మీ అయితే. ఇంకా చూడండి ఈ విధంగా కొంచెం మంచిగా కాలిపోవాలన్నమాట. కాలిపోయిన తర్వాత ఈ విధంగా నీట్గా వాటి మీద బ్లాకిష్గా ఉంటుంది కదండి, అదంతా నీట్గా ఈ విధంగా తుడుచుకోవాలన్నమాట. ఎందుకంటే దానివల్ల మన కర్రీకి కొంచెం చేదు వస్తుంది అనమాట. అందుకని ఆ బ్లాకిష్ మొత్తం పోయేలాగా, అంటే మొత్తం అంటే మొత్తం కాదండి, దానిపైన లేయర్ ఉంటుంది ఒకటి, ఆ లేయర్ పోయేంత వరకు క్లీన్ చేసుకోవాలన్నమాట.
ఇంకా దాని తర్వాత
ఇంకా మిక్సీ పట్టుకున్నాను చూడండి. ఇంకా పట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసారండి పై పైన. ఇంకా అలా వేసిన తర్వాత ఇంక ఈ మిక్సీ చేసింది ఉంటుంది కదా, దాన్ని ఒక దాంట్లో పెట్టుకున్నాను. మళ్ళీ అదే మిక్స్లో టమాటా ప్యూరీ చేసుకోవాలన్నమాట. ఇలా విధంగా టమాటో రెండు టమాటాలు పట్టినాయి దీనికి. ప్యూరీ చేసుకొని వేసిన వన్ కేజీ వరకు ఉంటుందండి ఈ ఫిష్ అయితే. వన్ కేజీకి ఒక రెండు టమాటాలు సరిపోతాయి అంట
ఇంకా ఈ విధంగా ఇలానే కలపాలి.
అనమాట. మనం గెరిట పాత్ర అస్సలు పెట్టకూడదు. సో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇంక తర్వాత ఈ కొబ్బరి పొడి కూడా వేశారండి. ఇంకా ఇలా కలుపుతూ కలుపుతూ కొబ్బరి పొడి కూడా వేశారనమాట. ఇంకా కొత్తిమీర పైన చల్లేసి ఇంకొక ఐదు నిమిషాలు అలా మగ్గాలి. మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం కొబ్బరి పొడి అండ్ ధనియా పొడి అనమాట. ముందే వేసేసారు మా మమ్మీ కొబ్బరి పొడి. ఒకసారి మళ్ళీ చూపిద్దాం మన వాళ్ళకి అని చెప్పేసి ఒకసారి వేయి మమ్మీ కొంచెం అని చెప్తే ఇంకా వేశారనమాట మళ్ళీ. సో ఈ విధంగా అనమాట మొత్తం.
చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఈజీగా ఉంది కదా ప్రాసెస్. మా ఇంట్లో అంటే మా హస్బెండ్ తినరని చెప్పేసి నేను వండను అనమాట. ఇంకా మా మమ్మీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇలా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కువ తింటానండి నేను. ఎందుకంటే వాళ్ళది అక్కడ పక్కనే కదండి కృష్ణా నది, ఇంకా దాంట్లో మస్తు చేపలు దొరుకుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇంకా అలా తీసుకొచ్చి మా డాడీ ఇస్తుంటే మా మమ్మీ వండుతూ ఉంటారు అనమాట. మేము మస్తుగా తింటాం అసలు. ఫ్రై కానివ్వండి, ఇగురు కానివ్వండి, పులుసు కానివ్వండి, బాగుంటుంది. ఈ ముక్క అసలు ఉడికిందా లేదా అని చూడడానికి ముక్క తీసుకున్నాను అనమాట. నేనే తిన్నాను, సూపర్గా ఉడికింది, చాలా టేస్టీగా ఉంది మమ్మీ అని చెప్పాను అనమాట. ఇంకా ఫైనల్లో వేశారనమాట మన ధనియా పౌడర్ అనేది. అంతా ఉడికిపోయిన తర్వాత ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్లో దించుతాం అన్నప్పుడు పైన ధనియా పౌడర్ వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే ఇంకా కర్రీ సూపర్ డూపర్ ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకేమన్నా ఉప్పు ఏమన్నా తక్కువ ఉన్నా, కారం తక్కువ ఉన్నా వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చుకుంటే సరిపోద్ది అనమాట. సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడేమో మా పాప మా డాడీతో ఆడుకుంటూ ఇంకా టీవీ చూసుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇదండి చేపల ఇగురు అయితే. అసలు చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. వేడి వేడి అన్నంలో తలకాయ అనేది మా మమ్మీకి వేస్తున్నాను అనమాట. మా మమ్మీకి చాలా ఇష్టం అనమాట ఫిష్ తలకాయ అంటే. సో అందుకని ఫస్ట్ మా మమ్మీ తిన్నారు. తనకి షుగర్ ఉందండి మా మమ్మీకి. సో అందువల్ల ఫస్ట్ ఇంకా వాళ్ళకి వన్ అవ్వంగానే ఇంకా ఆకలిస్తుంటుంది కదండి షుగర్ ఉన్న వాళ్ళకి, అందుకే వేసి ఇచ్చాను అనమాట మా మమ్మీకి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో ఈ కర్రీ చేసి సెక్షన్లో కామెంట్ చేయండి.
చేసి నాకు కామెంట్.
ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఖుదా హాఫీజ్, బాయ్ ఫ్రెండ్స్.